దసరా తర్వాత డేట్ ఫిక్స్ చేస్తే తానే భద్రాచలం వస్తానని, అక్కడి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావును, కాంగ్రెస్ను అక్కడే బొంద పెడతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. ఎంతో నమ్మకంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలిచి తెల్లం వెంకట్రావుకు భద్రాచలం టికెట్ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ పార్టీకి వెంకట్రావు ద్రోహం చేసి కాంగ్రెస్లో కలిశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు తానున్నది ఏ పార్టీయో చెప్పుకోలేని స్థితిలో తెల్లం వెంకట్రావు తెల్లబోతున్నాడని విమర్శించారు. వెంకట్రావుకు ధైర్యముంటే భద్రాచలం ఉప ఎన్నికకు రావాలని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ భద్రాచలం నియోజకవర్గం నాయకులు, ముఖ్య కార్యకర్తలతో హైదరాబాద్ తెలంగాణ భవన్లో మంగళవారం నిర్వహించిన సమావేశంలో కేటీఆర్ మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల సమావేశంలో ఎంతో నమ్మకంతో పార్టీ అధినేత కేసీఆర్ తెల్లం వెంకట్రావును పిలిచి పార్టీ టికెట్ ఇచ్చారని, భద్రాచలం నియోజకవర్గ ప్రజలు కూడా కేసీఆర్ను చూసి తెల్లం వెంకట్రావును గెలిపించారని గుర్తు చేశారు. రాముడి మీద ఒట్టేసి మాట ఇచ్చి బీఆర్ఎస్ తరఫున గెలిచిన తెల్లం ఆ తరువాత మాట తప్పి కాంగ్రెస్లో కలిశారని విమర్శించారు. ఆయన పోతే పోయాడు గానీ ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని స్థితిలో పడ్డాడని విమర్శించారు. రాముడి మీద ఒట్టేసిన వెంకట్రావు మాట తప్పాడు కాబట్టి అదే రాముడి సాక్షిగా భద్రాచల ఉప ఎన్నికల్లో వెంకట్రావును, కాంగ్రెస్ను మట్టి కరిపిద్దామని పిలిచారు. అదే స్థానిక ఎన్నికల్లోనూ భద్రాచలం నియోజకవర్గంలో జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను గెలుచుకుందామని పిలుపునిచ్చారు. ఇందుకోసం శ్రేణులు శక్తివంచన లేకుండా పనిచేయాలని కోరారు. పార్టీ పట్ల విధేయతతో, నాయకుడైన కేసీఆర్ మీదున్న నమ్మకంతో చాలా దూరంలో ఉన్న భద్రాచలం నుంచి వచ్చిన మిమ్మల్ని చూస్తుంటే అక్కడ మన పార్టీ ఎంత పటిష్టంగా ఉందో అర్థమవుతుందని అన్నారు.
ఏ భద్రాచలంలో అయితే మీ ఎమ్మెల్యే ద్రోహం చేసిపోయాడో, ఏ రాముడి మీద ఒట్టేసి అయితే మరి ఆయన మాట తప్పాడో, ఖచ్చితంగా అదే రాముడి సాక్షిగా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తాను. ఖచ్చితంగా మోసం చేసిన వాడికి తప్పకుండా శిక్ష పడాల్సిందే. ఆరు నెలల తొమ్మిది నెలల భద్రాచలంలో ఉప ఎన్నిక వస్తుంది. మీలోంచి ఒకరే ఎమ్మెల్యే అవుతారు. మీ భద్రాచలం నీ మీ మీ జిల్లాలోంచి మీ మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అవుతారు. తప్పకుండా మళ్ళీ గెలిపించాల్సింది మీరే.